Welcome to GV news. Kurnool నగరంలో నకిలీ ఆర్సీలను, నకిలీ సర్టిఫికేట్స్ను తయారు చేస్తున్న నలుగురు సభ్యుల ముఠాను పట్టుకున్న కర్నూలు మూడవ పట్టణ సిఐ శేషయ్య వారి వద్ద నుండి రెండు కార్లను, 500 నకిలీ ఆర్సీలను, 150 నకిలీ సర్టిఫికేట్స్ను, వాటి తయారీకి ఉపయోగించే రెండు కంప్యూటర్లను, ఒక ల్యాప్టాప్ను, ఒక ప్రింటర్ను మరియు 12,500 రూపాయల నకిలీ కరెన్సీని స్వాధీనపరుచుకున్నామని, మరియు వీరు ఒక కర్నూలులోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఢిల్లీ, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, హర్యానా రాష్ట్రాలలో కూడా ఈ నకిలీ ఆర్సీలను తయారు చేసి విక్రయిస్తున్నారని విలేకరుల సమావేశంలో డిఎస్పి బాబు ప్రసాద్ తెలియజేశారు.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. ఈ కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో 195/2025 ఆల్రెడీ మనం ఈ కేసుకు సంబంధించి 22వ తారీఖు మనకి ఒక ఫిర్యాదు వచ్చింది. 22 5వ నెల ఇట్లా మనకు నాది ఒక మోటార్ సైకిల్ పోయిందనే దాని మీద ఆల్రెడీ ఒక కేసు రిజిస్టర్ చేసి దాంట్లో కొన్ని దాదాపు 20 వరకు మోటార్ సైకిళ్ళు, ఆటోలు మనం సీజ్ చేసిన విషయం మీకు తెలుసు. ఇంతకుముందే ఇక్కడ ప్రెస్ నోట్ ద్వారా తెలుపుకున్నాము. దాంట్లో యాక్చువల్గా ఒక కేసుకు సంబంధించి పర్టికులర్గా AP 40 DM 5620 అనే నెంబర్ గల మోటార్ సైకిల్ గురించి దాని యొక్క ఆర్సీలు, డాక్యుమెంట్స్కి సంబంధించి మనం యాక్చువల్గా కొద్దిగా డీటెయిల్గా పోవడం జరిగింది. అసలు ఎందుకు ఇవి ఈ ఆర్సీలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకంటే దాంతోపాటు దొరికినప్పుడు మనకు ఒక ఆర్సీ, ఫేక్ ఆర్సీ దొరికినట్టుగా ఐడెంటిఫై అయింది. సో ఈ ఆర్సీలు ఎక్కడ ఐడెంటిఫై అయినది, ఈ రెండు కార్డులు దానికి సంబంధించినవి. ఆ రోజు యాక్చువల్గా వాళ్ళ దగ్గర, ముద్దాయిల దగ్గర వీటికి సంబంధించి దొరికి వాళ్ళని విచారించినప్పుడు ఈ ఫేక్ ఆర్సీలు, ఆర్సీలు ఎందుకో డౌట్ఫుల్గా అనిపించి ఒరిజినల్ ఆర్సీతో టాలీ కానందువలన ఈ ఆర్సీలు ఎక్కడివి అని అడిగితే ఇందులోని మనం ఇవాళ అరెస్టు చూపించిన ఈ షేక్ షాఫీర్ బాషా అనే అతని దగ్గర నుంచి తీసుకున్నట్టుగా మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దానికి అట్లే మనం కొనసాగింపుగా ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసుకుంటా పోతే ఈ షాఫీర్ బాషా అనే అతను యాక్చువల్గా నంద్యాలకు సంబంధించిన వ్యక్తి. ఇతనితో పాటు షేక్ సుభాన్ అనే అతను, తర్వాత నెక్స్ట్ లింకుగా డి సుధీర్ బాబు అండ్ పెనుగొండ సూరప్ప, వీళ్ళు నలుగురు ఆల్మోస్ట్ ఒక రకమైన మాఫియా మాదిరో లేకపోతే ఒక రాకెట్ మాదిరి నడుపుతూ ఫేక్ ఆర్సీలు ఇవి ఒక్కటే, ఎందుకంటే మనకు దొరికిన మోటార్ సైకిల్ ఆర్సీలే కాదు, వేరే వేరే రకరకాల డాక్యుమెంట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అవన్నీ కూడా ఒరిజినల్కు డూప్లికేట్ల మాదిరి కొన్ని, లేదా కొత్తగా తయారు చేసేటివి కొన్ని, రిక్వైర్మెంట్ బట్టి చేస్తున్న సమాచారం మీద పూర్తి స్థాయిలో అండర్ కరెక్ట్గా దర్యాప్తు చేపట్టడం జరిగింది. దాంట్లో మా 3 టౌన్ సిఐ గారు, టౌన్ సిబ్బంది, మఫ్టీ టీములు అన్నీ వర్కౌట్ చేసి నంద్యాల, కర్నూలు ఇవన్నీ డీటెయిల్గా చేసుకుంటూ పోయేసి వీళ్ళు నలుగురు చాలా డాక్యుమెంట్స్, తర్వాత ఆన్లైన్లో ఒక చిన్న యాడ్ మాదిరి కూడా ఉంది. వీళ్ళు మీకు ఇచ్చిన ప్రెస్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేశాము. ఒక యాడ్ కూడా PVC cheap cars available here, అనే పేరుతో యాడ్ చూసి అన్ని స్టేట్స్ నుంచి, దాదాపు సౌత్ ఇండియన్ అన్ని స్టేట్స్ నుంచి వీళ్ళని అప్రోచ్ కావడము, ఆ కార్డ్స్ మాకు డూప్లికేట్ చేయిస్తారా అంటే ఇవి చాలా చేయించినట్టుగా మనకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్. సో ఇదంతా నెట్వర్క్ అంతా పెట్టుకొని వీళ్ళ మీద కంప్లీట్గా వాచ్ పెట్టుకుంటే ఇవాళ వీళ్ళు ఆల్మోస్ట్ 2 కార్లతో పాటు మనకు ఎక్కడ ప్లేస్ ఎక్కడది యా యా మధులోక్ బార్ దగ్గర పక్కా సమాచారంతో వీళ్ళని దాడి చేసి పెట్టుకుంటే 2 కార్లు, ఈ కార్లు రెండు వాళ్ళ స్వాధీనంలో దొరుకుతూ వాళ్ళ దగ్గర మనం రికవరీ చేసిన దాదాపు ప్రాపర్టీ ఇందులో 2 పోలీస్ ఫేక్ ఎన్ఓసీలు. జనరల్గా మీకు అందరికీ తెలుసు, ఎన్ఓసి ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్కి వచ్చేసి అప్రోచ్ అయితే దాని పూర్వాపరాలంతా వెరిఫై చేసి తర్వాత ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది. ప్రొలాంగ్డ్ ప్రాసెస్, ఎందుకంటే దేనికోసం అప్లై చేస్తున్నారో కనుక్కోవాలి, నిజంగానా లేకపోతే ఏమైనా లోన్స్ పెట్టుకు ఇట్లాంటివన్నీ వెరిఫై చేసి ఇస్తాం. అట్లాగే 18 ఫేక్ ఐటీఐ సర్టిఫికెట్లు ప్రధానంగా దీని మీద ఫర్దర్ కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఐటీఐ సర్టిఫికెట్లు ఎవరికి ఇచ్చారు, ఇవి వీటిని చేసుకొని వాళ్ళు ఏ విధంగా యూటిలైజ్ చేసుకున్నారు, ఎక్కడన్నా బ్యాంక్ డ్యూటీలకు చేస్తున్నారా లేకపోతే ఉద్యోగాలకు పోయినారా అనేది నెక్స్ట్ ప్రాసెస్. ఇవి 18 దొరికినాయి. అట్లాగే 2 డూప్లికేట్ ఆర్సీలు, వాటికి సంబంధించిన నెంబర్లు కూడా ఆర్టీఓ ఆఫీస్కు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళని కూడా వాళ్ళ ద్వారా కూడా సమాచారం చేపట్టడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు ఆపరేట్ చేసే ఈ ల్యాప్టాప్, ఆనర్ అనే ల్యాప్టాప్ ఉంది, ఈ ల్యాప్టాప్ మనకు దొరికింది. అట్లాగే దీంతో పాటు మానిటర్స్ కూడా రెడీగా, ఒక సిపియు మానిటర్స్ రెడీమేడ్ అంతా, అంటే ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ పవర్ కనెక్షన్ తీసుకోవడము, అవసరాన్ని బట్టి వీళ్ళ దగ్గర మొత్తం ప్రొఫార్మాట్స్ అన్నీ పక్కాగా ఉంటాయి. సో దాంట్లో రెడీ చేసి పెట్టుకోవడము, ఎట్లా కావాలంటే అట్లా తయారు చేసి ఇవ్వడం. సో దానికి సంబంధించి మీరు ఇక్కడ చూసినారు, ఇవన్నీ ఆన్లైన్లో కార్డ్స్ రెడీగా తెప్పించుకుంటారు. సో రిక్వైర్మెంట్ బట్టి ప్రింట్. సో ఆల్మోస్ట్ ఒక ప్యారలల్ సిస్టమ్ అంటే ఒక డిపార్ట్మెంట్కి ఒక ఆర్టీఓకి సంబంధించిన సిస్టమే కాదు, ఐటీఐలకు సిస్టమ్ అవుతుంది, కాలేజీల యూనివర్సిటీల సర్టిఫికెట్ల సిస్టమ్ అయిపోతుంది, ఇవన్నీ కూడా. నెక్స్ట్ తర్వాత ఐబాల్ ప్రెసిడెంట్ ఒక సిపియు, మీరు చూస్తున్నారా పెద్ద సిపియు కూడా. అట్లాగే ఒక మెషిన్ కార్డు ప్రింటర్, ఈ చిన్నది యాజ్ it is card మీద మనకు ఒరిజినల్ కార్డు మాదిరే ఉన్నట్టుగానే తయారవుతుంది. ఎందుకంటే మనం చూసినప్పుడు కూడా ఇది ఒరిజినల్గానే మనకు అనిపించింది. నెక్స్ట్ అట్లాగే ఒక ఎప్సాన్ ఎల్లో ప్రింటరు, తర్వాత ఈస్టార్ విహెచ్పి నెట్వర్క్ కనెక్షన్, అంటే అక్కడికక్కడ కరెంట్ కనెక్షన్ కానీ మన ఇంటర్నెట్ తీసుకునే కనెక్టివిటీ తీసుకోవడానికి కూడా నెట్ కనెక్షన్ కూడా రెడీమేడ్ వాళ్ళ దగ్గర అన్నిటికీ. తర్వాత ఈ 2 కార్లు యాజ్ it is చేసినాము. ఎంటీ పీవీసీ చిప్స్ దాదాపు 150 వరకు ఇవి రెడీగా చిప్స్ అనమాట. వాళ్ళకి ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ అంతా దాంట్లో ఫీడ్ అయి ఉండే రకంగా చిప్స్ కూడా రెడీ చేసి పెట్టడమే. తర్వాత different status duplicate RCs total 220 numbering ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని వరుస పెట్టి ఇక్కడ నుంచి వరుస పెట్టి ఉన్నాయి అన్ని, ఇవన్నీ కూడా డూప్లికేట్.
సో తర్వాత 2 హార్డ్ డిస్క్లు, ఎందుకంటే అదంతా మేము టెక్నికల్గా మేము సౌండ్ కాదు కాబట్టి మేము టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కూడా సలహాలు తీసుకొని దాంట్లో డీటెయిల్గా ఈ ఏమున్నాయి హార్డ్ డిస్క్లో, ఎంత జరిగింది నెట్వర్క్ ఇది, తర్వాత ఇది ఎంత స్కోప్ అయిపోయింది, తర్వాత దీంట్లో అవసరం వస్తే ఉన్నతాధికారులు మా డిఐజీ గారికి, తర్వాత ఎస్పీ గారికి, విక్రాంత్ పాటిల్ గారికి చెప్తే అవసరం వస్తే సిసిఎస్ టీంను కూడా ఫర్దర్ ఉపయోగించుకొని ఇది మొత్తం క్వాంటమ్ ఆఫ్ నెట్వర్క్ ఎంత ఏరియా ఇది కవర్ అయింది, ఎంతమంది దీంట్లో బెనిఫిట్స్ అయినాయంటే, బెనిఫిట్స్ అంటే రాంగ్ఫుల్లీ అవి తీసుకొనేసి వేరే మాల్ ప్రాక్టీసెస్ కానీ లేకపోతే జాబ్ సంపాదించడం కానీ దానివల్ల ఇంకోరు ట్రూగా బెనిఫిట్ కావాల్సిన వాళ్ళకు లాస్ చేయడం కానీ ఇటువంటిది ఎంతవరకు జరిగింది అనేది కూడా ఫర్దర్ ప్రొసీడ్ ఇన్వెస్టిగేషన్లో ఇది ప్రొసీడ్ కాబడుతుంది. సో వీళ్ళలో వెరిఫై చేసుకుంటా పోతే ఈ షాక్ షాబీర్ బాషా అనేవాడు మెయిన్ యాక్చువల్గా, ఎందుకంటే టెక్నికల్లీ సౌండ్ నాలెడ్జబుల్ సిస్టమ్ ఎట్లా చేయాలా, ఒరిజినల్ కాపీలన్నీ తీసుకొని మొత్తం స్టోర్ చేసుకొని పెట్టుకోవడము, డూప్లికేట్లు ఎట్లా చేయాలా, ఈ సబ్జెక్ట్ మీద పూర్తి కమాండ్ ఉంది. ఈ పెనుగొండ సూరప్ప, షేక్ సుభాను వీళ్ళంతా ఎక్కడ రిక్వైర్మెంట్ ఉందో చూసుకొనేసి నెట్వర్క్ ద్వారా ఇతన్ని చేసుకోవడం, ఇతని ద్వారా సప్లై చేసుకోవడం, ఆర్డర్స్ ఇవ్వడం, ఇన్ని కావాలా ఈ విధంగా కావాలని. సో ఇదంతా ఒక నెట్వర్క్ పూర్తిగా. సో ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయినారా వీళ్ళు కాక అనేసి కూడా దీంట్లో దర్యాప్తు కొనసాగించబడుతుంది. పోలీస్ కస్టడీకి తర్వాత తీసుకోవడం కూడా జరుగుతుంది. సో ఇవాళ వీళ్ళతో పాటు అరెస్ట్ చేసినప్పుడు ఈ డాక్యుమెంట్స్ తర్వాత ఇవన్నీ what ever required, ఇవి కాక సిస్టంలో ఎన్ని స్టోర్ అయి ఉన్నాయి, ఇది యాక్చువల్గా టెక్నికల్గా పంపించి మొత్తం డాటా బయటకు తీస్తే పూర్తి స్థాయిలో మనకు నాలెడ్జ్ వస్తుంది. అప్పుడు కంప్లీట్గా దీని ఒక పిక్చర్ మనకు ఒక ఐడియా వస్తుంది అనుకుంటున్నాము. ప్రస్తుతానికైతే దీని వరకు ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని ఇవాళ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళని కోర్టుకు రిమాండ్కి పంపిస్తాము. ఇందులో ఒక్కొక్కరు సంగతి మీకు తెలిసిందే, డి సుధీర్ బాబు కానీ లేకపోతే పెనుగొండ సూరప్ప లేకపోతే ఈ షేక్ సుభాను వీళ్ళంతా సబ్సిడరీ, వాళ్ళకి మెయిన్ ఉండే వాళ్ళకి అసిస్టెన్స్ మాదిరి, బట్ మీడియేటర్స్. ఇదంతా డీల్ చేసే విధానం అంతా షాబీర్ బాషా ప్రింటింగ్ నుంచి మొత్తం నడిచింది సిస్టము. సో వీటిని ఇంకా డీప్గా పోవాలి కాబట్టి ఇప్పటి వరకు మేము అరెస్ట్ చేసిన ఈ నలుగురు ప్లస్ ఇంతకుముందు మీరు చూసినారు ఈ ఆర్సీ పేరుతో వాడిన ఈ దొంగలు మోటార్ సైకిల్స్ 20 సీజ్ చేసినప్పుడు మనం అరెస్ట్ చేసిన దొంగలు కూడా, సో వాళ్ళు కూడా దీంట్లో యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు కాబట్టి వీళ్ళు కాకుండా ఇటువంటి మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయి, తర్వాత ఈ డాక్యుమెంట్స్తో పాటు ఈ ఆర్సీలు ఎన్ని సర్క్యులేషన్లో ఉన్నాయి, వీటిని ఇమ్మీడియట్గా ఆర్టీఏ కూడా పంపడం జరుగుతుంది సమాచారము, వాళ్ళ ద్వారా కూడా వీటిని కౌంటర్ చెకింగ్ చేసుకొని అన్ని చేయడం కూడా జరుగుతుంది. సో ఇవాళ ఈ కేసులో పర్టికులర్గా మొదటి నుంచి ఒక మోటార్ సైకిల్ మనకు వచ్చిన దొంగతనం కేసులో సంబంధించి ఇది ఈ విధంగా ఎక్స్టెండ్ అవుతూ అవుతూ చివరికి ఇంత దాకా వచ్చింది, ఇక ముందు కూడా కొనసాగుతుంది. సో దీంట్లో ప్రధానంగా మా టీం, మా 3 టౌన్ సిఐ శేషయ్య గారు, తర్వాత ఎస్ఐలు ఇద్దరు కూడా మల్లికార్జున అండ్ చంద్ర, తర్వాత టీం మా సభ్యులంతా మీకు పూర్తి పేర్లు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా పాత దొంగతనం నుంచి దీన్ని ఇట్లాగే కాన్సన్ట్రేటెడ్గా ఫోకస్డ్గా చేసుకుంటానే పోతున్నాం. దీని ద్వారా ప్రజలకు ఇంకా ప్రధానంగా తెలియజేసేది ఏంటంటే వీటికి సంబంధించి ఎవరన్నా రాంగ్ఫుల్లీ బెనిఫిట్ అయినా లేకపోతే ఇట్లాంటి ఫేక్ వాడుతున్నా కూడా వాలంటరీగా ఇస్తే వీళ్ళ ద్వారా ఎవరు చేసుకున్నారనేది ఆల్మోస్ట్ వాళ్ళకు తెలుసు. వాళ్ళు చెప్పకున్నా కూడా నెట్వర్క్ ద్వారా వీళ్ళ దగ్గర సిస్టంలో అన్ని కాపీలు ఉన్నాయి కాబట్టి ఇవి ముందుకు పోవడం జరుగుతుంది.
కనుక ఎవరైనా ఉంటే వాలంటరీగా. తర్వాత వీటిల్లో ఇంకోటి అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏమంటే, వెరిఫై చేసుకుంటా పోతా అంటే కొన్ని కరెన్సీ నోట్లు వీళ్ళు రెడీ చేసుకున్నవా, వీటి గురించి కూడా మనం ఆర్బీఐ కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఇవి యాక్చువల్గా సిస్టంలోనే ఉన్నాయి. వీళ్ళు సర్క్యులేట్ చేసినారా లేదా మనకి ఇంతవరకు ఏం తెలీదు. వాళ్ళ సిస్టంలో ఎందుకు పెట్టుకున్నారో తెలీదు. సో వాటి యొక్క ఒరిజినాలిటీ బ్యాంకుకు పంపించి వెరిఫై చేసుకుంటారు. చేసుకున్నాక ఫర్దర్ దీంట్లో ఎంతవరకు అవసరమా లేదా ఒరిజినల్గా ఏమన్నా ప్రింట్ తీసుకొని ఉందా, ఇది ఎందుకంటే మేము టెక్నికల్గా చెప్పగలిగిన వాళ్ళం కాదు కాబట్టి దీని విషయంలో ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకున్నాక ఫర్దర్ ప్రొసీడ్ అవుతాం.